హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 17. ఆ రోజు నైట్ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళి పడుకుంటాడు అర్జున్. ఉదయం విమల గారు బయట అర్జున్ కారు ఉండడం చూసి వీడు నైట్ వచ్చాడా అనుకొని అర్జున్ రూమ్కి వెళ్ళబోతారు. అప్పుడే బాలాజీ గారు వాళ్ళ రూమ్ నుండి బయటకు వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు విమల అన్నారు. అర్జున్ నైట్ వచ్చినట్టున్నాడండి, ఒకసారి వాడి దగ్గరికి వెళ్ళి లేపి వస్తాను. అవునా, వచ్చేసాడా? సరే అయితే వాడు రెడీ అయ్యాక నా దగ్గరికి రమ్మని పిలువు అన్నారు బాలాజీ గారు భార్యతో. సరే అండి పిలుస్తాను అని అర్జున్ రూమ్కి వెళ్ళారు విమల. కానీ అర్జున్ ఇంకా నిద్రపోతూ ఉన్నాడు. విమల గారు అర్జున్ దగ్గరికి వెళ్ళి బెడ్పై కూర్చుని అర్జున్ని తడుతూ లేపుతారు. అర్జున్ లేరా నాన్న, అసలు ఇంటికి ఎప్పుడు వచ్చావు? నేను వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది మమ్మీ, మీకెందుకు డిస్టర్బ్ అని నేను నిన్ను పిలవలేదు అని నిద్రమత్తులోనే చెప్పి విమలా గారి ఒడిలో పడుకుంటాడు అర్జున్. విమలా గారు కొడుకు జుట్టుని సవరిస్తూ, లే నాన్న, ఈరోజు ఆఫీస్కి వెళ్ళవా? నిన్ను మీ నాన్న పిలుస్తున్నారా? అబ్బా 5 minutes please అమ్మా. అంతలా నిద్ర లేకుండా ఎందుకు తిరుగుతున్నావురా మరి? అసలు ఈ మధ్య సరిగ్గా ఇంట్లో ఉండట్లేదు నువ్వు. వర్క్ అని చెప్పా కదా అమ్మా అని ఇక నిద్ర లేచి బెడ్ మీద నుండి దిగి ఒళ్ళు విరుచుకుంటూ వాష్రూమ్కి వెళ్ళాడు అర్జున్. అర్జున్ లేచిన తర్వాత విమలా గారు బెడ్షీట్ అన్నీ సదిరి అర్జున్ బట్టలన్నీ నీట్గా వార్డ్రోబ్లో పెట్టి రూమ్ అంతా క్లీన్ చేస్తారు. అర్జున్ బయటికి వచ్చి, అబ్బా అమ్మా ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు, మెయిడ్కి చెప్పొచ్చు కదా అన్నాడు. నీ రూమ్లోకి నేను ఎవరిని రానివ్వను అని నీకు తెలుసు కదా, పెళ్లి చేసుకో మంచిగా, ఆ తర్వాత నీ పెళ్ళామే నీ పనులన్నీ చేస్తుంది, అప్పుడు నాకు ఈ పనులు ఉండవు. పెళ్ళి అనగానే అర్జున్కి సంజన గుర్తొచ్చి తనలో తనే నవ్వుకుంటాడు. ఏంట్రా పెళ్ళామనగానే అలా నవ్వుతున్నావు? ఏం లేదు మమ్మీ, నేను జిమ్కి వెళ్తున్నా, నువ్వు నాకు జ్యూస్ పంపించు అని జిమ్ రూమ్కి వెళ్ళాడు. ఏంటో వీడు పెళ్ళి వద్దు అంటాడు, పెళ్ళాం అనగానే అలా నవ్వుతున్నాడు అని కిందికి వెళ్తారు విమలా గారు. లేచాడా అర్జున్ అని అడిగారు బాలాజీ గారు. హా లేచాడండి, జిమ్కి వెళ్ళాడు, మీరు పిలిచారని చెప్పాను.
సరే నాకు కాస్త కాఫీ ఇవ్వు. అలాగే అండి, తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళారు విమలా గారు. ఇంట్లో మెయిడ్స్ ఉన్నా కూడా విమలా గారే వంట చేస్తారు. అప్పుడే అర్జున్ తన జిమ్ కంప్లీట్ చేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యి కిందికి వస్తాడు. గుడ్ మార్నింగ్ నాన్న అనుకుంటూ వచ్చి హాల్లో కూర్చున్నాడు అర్జున్. Good morning Arjun. ఏంటి నాన్న పిలిచారు అంట? రేపు నువ్వు ముంబై వెళ్ళాలి అర్జెంట్ ఒక ప్రాజెక్ట్ కోసం. నువ్వు కంపెనీ వాళ్ళతో మీటింగ్కి అటెండ్ అయ్యి ఈ డీల్ ఓకే చేయాలి నాన్న. కానీ నాన్న దానికోసం మీరు వెళ్తా అన్నారు కదా. లేదు నాన్న, నాకు ఇక్కడ వేరే వర్క్ ఉంది, ఇప్పుడు నువ్వే వెళ్ళాలి. ఓకే నాన్న వెళ్తాను. ఎక్కడికి వెళ్ళేది లేదు అంటారు అప్పుడే కాఫీ తీసుకొచ్చి బాలాజీ గారికి ఇచ్చిన విమలా గారు. రేపు అర్జున్ మీటింగ్ కోసం ముంబై వెళ్ళాలి విమల. అదేంటండి, ఇంకో 4 రోజుల్లో ఇంట్లో పూజ పెట్టుకొని ఇప్పుడు వాడిని ఎక్కడికి పంపిస్తున్నారు మీరు? నేను మూడో రోజు నైట్ కల్లా ఇంట్లో ఉంటానమ్మా, నువ్వు టెన్షన్ పడకు. నువ్వు గనక పూజా టైంకి ఇంట్లో లేకపోతే అప్పుడుంటుంది మీ ఇద్దరి సంగతి. నువ్వు కూడా పూజలో కూర్చోవాలి, అర్థమైందా? సరే అమ్మా, పూజ టైంకి నేను ఇంట్లో ఉంటాను, ఓకేనా? సరే రండి టిఫిన్ చేద్దామని ముగ్గురు కలిసి టిఫిన్ చేసిన తర్వాత విమలా గారికి చెప్పి అర్జున్ బాలాజీ గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ రోజు వరకు బిజీగా ఉండి సంజనకి కూడా ఆ రోజు వర్క్లో బిజీగా ఉండి సంజనకి కాల్ కూడా చేయడం కుదరదు అర్జున్కి. తన అసిస్టెంట్కి చెప్పి రేపటి ముంబై జర్నీ కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేయమని చెప్తాడు. ఇక ఆ రోజు తన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళి నెక్స్ట్ డే బాలాజీ విమల గారికి చెప్పి ఫ్లైట్లో ముంబైకి వెళ్ళాడు అర్జున్. అక్కడికి వెళ్ళి హోటల్లో రూమ్ తీసుకొని ఆ రోజు అక్కడే ఉండి నెక్స్ట్ డే మీటింగ్ టైంకి మీటింగ్ స్పాట్కి వెళ్ళి వాళ్ళకి ప్రజెంటేషన్ ఇస్తాడు. వాళ్ళకి అర్జున్ ప్రజెంటేషన్ నచ్చి really your presentation good Arjun అని షేక్ హ్యాండ్ ఇచ్చి పేపర్స్ పైన సైన్ చేస్తారు. ఇక అర్జున్ డిన్నర్ కూడా వాళ్ళతోనే కంప్లీట్ చేసి వాళ్ళకి thanks చెప్పేసి తర్వాత రోజు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాలి అనుకొని సంజన కోసం ఏమైనా తీసుకుందామని ఒక షాపింగ్ మాల్ దగ్గర కార్ ఆపాడు. అర్జున్ కార్ పార్క్ చేసి మాల్కి వెళ్ళి శారీస్ చూస్తాడు. Pink and green colour కాంబినేషన్లో లైట్ వెయిట్ పట్టు శారీ నచ్చి అందులో సంజనని ఊహించుకొని అది సెలెక్ట్ చేసి దానికి బిల్ వేయమంటాడు. ఓకే సార్ అని సేల్స్మెన్ అది తీసుకొని బిల్ వేయించడానికి వెళ్ళిపోతాడు. ఇక అర్జున్ కూడా బిల్ సెక్షన్ వైపు వెళ్ళేసరికి ఎవరో అర్జున్ అని అరిచి తన భుజంపై చేయి వేసి పిలుస్తారు. ఆ అరుపుకి వెనక్కి తిరిగి చూస్తాడు అర్జున్.
మీనా, నువ్వేంటి ఇక్కడ? హాయ్ అర్జున్, ఎలా ఉన్నావు? నేను ఇక్కడే ముంబైలో అన్నయ్య దగ్గర ఉంటున్నాను అంది మీనా అర్జున్ని చూసి ఎగ్జైట్ అవుతూ. హో అవునా అని కాస్త ఇబ్బందిగా నవ్వుతాడు అర్జున్. మీనా అర్జున్ కాలేజ్ మేట్. అప్పట్లో లవ్ లవ్ అని మన అర్జున్ వెంటపడి, అర్జున్ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ పైన నాకు ఆ ఫీలింగ్ లేదు అని చెప్పడంతో ఊరుకుంది. కానీ అర్జున్ ఎప్పుడు ఏం చేస్తున్నాడా అని తన మీద పిచ్చితో తెలుసుకోవడం మాత్రం మానలేదు. చాలా రోజులకి కలిసావు అర్జున్, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? మీటింగ్ ఒకటి ఇక్కడ ఉంటే వచ్చాను మీనా, అది కంప్లీట్ అయింది, రేపు వెళ్ళిపోతున్నాను. ఓ అవునా, ఒకసారి మా ఇంటికి రావచ్చు కదా Arjun. Thank you Meena, but పర్లేదు, I have to go. అబ్బా ప్లీజ్ అర్జున్, ఒక్క ఫ్రెండ్గా నా కోసం ఇన్ని రోజులకు కలిసాం మనం, నువ్వు ఇక్కడికి వచ్చి మా ఇంటికి రాకపోతే ఎలా చెప్పవా? ప్లీజ్ అర్జున్, ప్లీజ్ ప్లీజ్ అని బతిమిలాడింది మీనా. సరే సరే, ఓన్లీ మీ అన్నయ్యతో మాట్లాడి వచ్చేస్తా, ఓకేనా? షూర్, పదా పదా అని అతడు చేయి పట్టుకొని లాక్కెళ్తుంది. 5 minutes Meena అని బిల్ పే చేసి శారీ తీసుకొని మీనాతో బయటికి వస్తాడు అర్జున్. ఏం తీసుకున్నావు అర్జున్, ఆంటీ కోసం షాపింగ్ చేశావా? మీనా ప్రశ్నకి చిన్నగా నవ్వుతాడు అర్జున్. ఓకే పద అని ఆమె తీసుకొచ్చిన కార్ని డ్రైవర్ని తీసుకెళ్ళిపోమని అర్జున్ కార్లోనే కూర్చుంటుంది మీనా. మీనా అడ్రస్ చెప్తుంటే అర్జున్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇద్దరు కార్ పార్క్ చేసి ఇంటి లోపలికి వెళ్ళారు. ఇక అర్జున్ని లోపలికి తీసుకువచ్చి కూర్చో అర్జున్ అని అర్జున్ని సోఫాలో కూర్చోబెట్టి ఇప్పుడే వస్తాను అని వాళ్ళ అన్నయ్య రోహిత్ని తీసుకొస్తుంది మీనా. రోహిత్ అర్జున్ దగ్గరికి వచ్చి హాయ్ అర్జున్, నీ గురించి మీనా ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, నైస్ టు మీట్ you అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. అర్జున్ కూడా హాయ్ రోహిత్ అని చిన్నగా నవ్వి తను కూడా షేక్ హ్యాండ్ ఇస్తాడు. అప్పుడే మెయిడ్ తీసుకొచ్చిన జ్యూస్ మీనా రోహిత్కి అర్జున్కి ఇస్తుంది. ఏదో ఫార్మల్గా సిప్ చేసి అక్కడే పెట్టేశాడు అర్జున్. ఇక రోహిత్ అర్జున్ని తను ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అడిగితే అతడు వచ్చిన విషయం చెబుతూ ఉన్నాడు అర్జున్. మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని మీనా తన రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.